నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు నవీపేట రైతు వేదికలో భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రైతులకు ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు రైతులకు ఎదురయ్యే భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు సెక్షన్ సెవెన్ లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఒకటి సక్సెస్ రెండోది విలువ ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ చేయడానికి సెక్షన్ సెవెన్ లో మనకి ఇవ్వడం జరిగింది ఆ గ్రామంలో ఇద్దరు వారసులు ఫ్లాట్ బుక్ చేసుకుని సక్సెషన్ అంటే వారసతో పట్టాలు చేసుకునేవారు వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయనే ఉద్దేశంతో కొత్త చట్టంలో ఈ వారసత్వం పట్టాలు చేయడానికి అది వీలునామా చేయడానికి తహసీల్దార్ అనేది కంపల్సరీగా ఎంక్వైరీ చేసి ముప్పై రోజుల్లో తీసుకోవడం అనేది ఉంటుంది సో అదే విధంగా మనకి రెండు రకాల సెక్షన్స్ లో మెన్షన్ చేసిన ట్రాన్సాక్షన్స్ లో పాత చట్టంలో మన ధరణిలో ఒక ఆన్లైన్ లోనే ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ తీసు అంటే జిట్ డీడ్ అవ్వచ్చు ఆరు సేల్ డీడ్ అవ్వచ్చు మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అంటే కొనుగోలుదారుడు అమ్మకదారుడు లేదా దోళాలు డీటెయిల్స్ ల్యాండ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ డీడ్ అనేది ఆటోమేటిక్ గా జనరేట్ అయ్యేది బట్ కొత్త చట్టంలో ఏమంటే మీరు ఓన్ గా ఒక దస్తావేజ్ రాసుకొని వచ్చినా కూడా దాని రిజిస్ట్రేషన్ చేసే విధంగా మనకి కొత్త చట్టంలో ఆ ప్రోజులు ఇవ్వడం జరిగింది మనకి ఏదైతే సెవెన్ లో సక్సెస్ లో ప్రీవియస్ గా తహసీల్దార్ అనేది ఎంక్వైరీ చేయకుండా ఇచ్చేవాళ్ళు అంటే స్మార్ట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్ కి వెళ్తే ఇమ్మీడియట్ గా సక్సెస్ జరిగేది కానీ కొత్త చట్టంలో ఏమంటే తహసీల్దార్ ఖచ్చితంగా ఎంక్వైరీ అంటే విచారణ విలేజ్ లో చేసి ఎవరైతే చనిపోయిన రైతు వారసులు అందరూ కూడా అంగీకరించి అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీ అగ్రిమెంట్ స్టేట్మెంట్ ఇస్తేనే మనకి సక్సెస్ చేయనుకుంటుంది ప్రీమియర్ గా ఏమంటే ఆర్టీఓ దగ్గర అప్లై చేసుకోవచ్చు ఆర్టీఓ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఒకవేళ కాకపోతే జడ్జిమెంట్ ఇచ్చిన ముప్పై రోజుల్లో కరెక్టర్ దగ్గర సెకండ్ టాపిక్ అనేది చేసుకోవచ్చు ఈ విధంగా టూ అంటే రిటర్న్స్ లో అపీల్ వ్యవస్థ అనేది ఈ కొత్త చట్టంలో పొందుపరిచారు సో అదే విధంగా మనకి సెక్షన్ సిక్స్ అండ్ ఎయిట్ లో ఆర్డీఓ కి పవర్స్ ఉన్నాయి ట్రాన్స్ఫర్ చాలా మంది రైతులు సాధారణ అప్లికేషన్స్ అప్లై చేసుకున్నారు కానీ పాత చట్టంలో ఈ సాధారణ క్రమబద్ధీకరణ అనేది లేదు అందువలన హైకోర్టు కి అప్రోచ్ కొంత మంది అయ్యారు సో హైకోర్టు కూడా స్టే ఆల్ కొత్త చట్టంలో సాధారణ చేశారు కాబట్టి ఈ చట్టంలో ఈ సెక్షన్ మనకి డిఫరెంట్ సెక్షన్స్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ అంటే సేల్ డీల్ గానీ గిఫ్ట్ డీల్ గానీ సెక్షన్స్ ఏది చేసినా కూడా ఆ డాక్యుమెంట్ కి సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది అంటే ఇప్పుడు అది కంపల్సరీ కాదు బట్ ఫ్యూచర్ లో గవర్నమెంట్ నోటిఫికేషన్ అది కంపల్సరీ చెయ్యొచ్చు అంటే మనకి దసావేజ్ లో ఒకవేళ మీరు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఇయర్స్ కొంటే ఆ దసావేజ్ లో మెన్షన్ చేస్తారు డైమెన్షన్స్ అది ఆ షేప్ ఎలా ఉంది లెంత్ ఎన్ని ఫీట్లు గిఫ్త్ ఎన్ని ఫీట్లు అనేది డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు సో అదే విధంగా మనకి వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ చేసుకున్న కూడా ఆ సర్వే మ్యాప్ అనేది అటెచ్ చేయడం అనేది లో మనకి కంపల్సరీ చేయడానికి కూడా ఈ చట్టంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది సో వీటితో పాటు భూదార్ అనేది కూడా మనకి ఏ విధంగా ప్రతి మనిషికి ఒక ఆధార్ నెంబర్ ఉంటుందో ఒక యునిక్ నెంబర్ ల్యాండ్ పార్సల్ కి ఉండే విధంగా మనకి చట్టంలో ఉంది సో అది కూడా భూదార్ అనేది కూడా మీకున్న ల్యాండ్ పార్సల్స్ కి ఈచ్ ల్యాండ్ పార్సల్ కూడా ఒక యునిక్ నంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కానీ అతనికి ఆ భూమి ఎలా వచ్చింది ఈ రికార్డు మెయింటైన్ చేసే విధంగా ఈ సెక్షన్ లో పొందుకు మనకి సెక్షన్ పదమూడు ప్రకారంగా ఇనిషియల్ గా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు జరుగుతాయి తరువాత ప్రతి మండలంలో ఉన్న గ్రామంలో కూడా ఈ రైతు సదస్సులు జరిగే విధంగా మనకి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో ఆ రైతు సదస్సులో ఎప్పుడైతే మీ గ్రామంలో జరుగుతుందో అప్పుడు ఈవెన్ ఇండివిజువల్ గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అక్కడ మీరు అప్లికేషన్స్ ఇవ్వచ్చు అండ్ ఇప్పుడు వరకు మనకి ఏదైనా ఇష్యూ ఉంటే ఓన్లీ ఆన్లైన్ ద్వారానే అప్లై చేసేవాళ్ళు సో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుని డిస్పోర్ట్ చేసేవాళ్ళు బట్ ఇప్పుడు ఏమైతే ఈ రైతు సమస్యలు మీరు ఫిజిటల్ కాపీస్ అంటే ఏదైతే సమస్య ఉందో అది మనకు ప్రభావం ఇవ్వడం జరుగుతుంది మీకు దాంట్లో అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే సో వాటిని వెరిఫై చేసి ఆ సమస్యని డిస్కోస్ చేసే విధంగా కూడా ఈ కొత్త చక్రంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది హెడ్ క్వార్టర్ లో ఇది కండక్ట్ చేస్తూ ఉన్నాము సో దీంతో పాటు మీకు కాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది సో దాంట్లో మనకి సెక్షన్స్ కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది సో కాబట్టి అది కూడా మీరు చదవండి అదేవిధంగా మీ విలేజ్ లో ఉన్న రైతులకు కూడా కొంత అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి కొత్త చట్టం గురించి సో ఈ మీద మీకు ఏమైనా సలహా సూచనలు ఉన్నా కూడా ఇవ్వగలగానే కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు గారి స్థాయిలో ఏమైనా లోపాలు జరిగినట్లయితే చెప్పిన దాని ప్రకారం ఆర్టీఓ అప్లై చేసుకో అప్లై చేసుకోవచ్చు లేదంటే కలెక్టర్ కానీ ఇది ధరణీకన్నా ముందు కూడా ఈ సిస్టమ్ ఉండే కానీ దీనిలో కాలయాత్ర జరుగుతుంది ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి ఏదైనా దాంట్లో చేసినట్లయితే అంటే కలెక్టర్ గారికి కానీ ఆడియో గారికి కానీ చాలా బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల కొన్నిసార్లు కార్యయాపనం జరుగుతూ ఉంటాయి గవర్నమెంట్ చెప్పిన విధంగా ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వాటిలో చేసినట్లయితే తొందరగా సమస్య పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుందని ఒకటి సార్ రెండవ సార్ ఇక్కడ నల్పేట మండలంలో పద్దెనిమిది వందల ఎకరాల పై చిన్న ఉంది అది ధరడీలో కానీ ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఎటువంటి రికార్డ్స్ ఇప్పుడు జమాబందీ ఎవ్రీ చేసిన వాళ్ళు గత ప్రభుత్వంలో దాన్ని అసలు జమాబందే చేయట్లేదు కేవలం ఇప్పుడు మేము వడ్లు ఏదైతే అమ్ముకున్నామంటే కూడా దాన్ని మాకు పహాని వచ్చే ఏర్పాట్లు లేదు సార్ ఇప్పుడు ఏదైనా అంటే ఇక్కడ మేము అడిగినట్లయితే అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పహానీ ఉంది కాబట్టి మాకు ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది వడ్లు మొత్తం సొసైటీలోకి ఇచ్చారు కానీ దానికి పహాని లేక బీల్